జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఆగస్టు 27వ తేదీ వరాహ జయంతి సందర్భంగా తొందరగా సొంతింటి కల నెరవేర్చుకోవడానికి, అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరటానికి, అఖండ ధనలాభం కలగటానికి వరాహస్వామిని ఏ విధంగా పూజించాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. వరాహస్వామికి అనేక అవతార స్వరూపాలు ఉన్నాయి. భూవరాహస్వామి, ప్రళయ వరాహస్వామి, ఆది వరాహస్వామి, ఇలా రకరకాలైనటువంటి అవతార స్వరూపాలు ఉన్నాయి. వరాహ జయంతి రోజు ఏం చేయాలంటే వరాహస్వామిని భూమిని ఉద్ధరిస్తున్నటువంటి ఫోటో పూజా మందిరంలో పెట్టుకోవాలి. అంటే భూమిని తన దంతాలతో పైకి లేపుతున్నటువంటి ఫోటో, భూమిని ఉద్ధరిస్తున్నటువంటి ఫోటో పూజ గదిలో పెట్టాలి. ఆ ఫోటో లేకపోతే ఏం చెయ్యాలి? తమలపాకు మీద తడిగంధంతో కానీ తడి ఎర్రచందనంతో కానీ గుండ్రంగా ఒక రూపు గీసి ఆ రూపుని వరాహస్వామిగా భావించుకోవాలి. ఆ రూపుకే పుష్పాలతో పూజ చేయాలి, అక్షింతలతో పూజ చేయాలి. ఫోటో ఉంటే ఫోటోకు పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ముందేం చేయాలంటే ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులు వేసి దీపం పెట్టాలి. ఆవు నెయ్యి దీపం వరాహస్వామి అనుగ్రహాన్ని కలిగింపచేస్తుంది. 3 ఒత్తులు వేయాలి. అలాగే వరాహస్వామి వారి ఫోటో కానీ తమలపాకు మీద ఉన్నటువంటి రూపుకు కానీ పసుపు పచ్చ చామంతి పూలతో తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ ఉండండి. అలాగే పూజ చేసేటప్పుడు ఓం శ్రీ వరాహ రూపాయ మహావిష్ణువే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఓం శ్రీ వరాహ రూప మహావిష్ణువే నమః ఈ మంత్రం 21 సార్లు చదివాక దద్దోజనం వరాహస్వామికి నైవేద్యంగా సమర్పించాలి. చక్కెర పొంగలు కూడా నైవేద్యంగా సమర్పించాలి. దద్దోజనం, చక్కెర పొంగలి ఈ రెండు నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. అలాగే వరాహ జయంతి రోజు జపించుకోవాల్సిన శక్తివంతమైన ఇంకొక మంత్రాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. వరాహ జయంతి రోజు ఎవరైతే ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుతారో వాళ్ళకి ఖచ్చితంగా అతి తొందరలోనే బ్రహ్మాండమైనటువంటి ఇల్లు కట్టుకునే యోగం లేదా కొనుక్కునే యోగం లభిస్తుంది. సిరి సంపదలు కూడా కలుగుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వరాహ రూపాయ భూ భూర్వస్వ భూపతియే భూపతిత్వం మేధహి తాపయే స్వాహ. ఈ మంత్రం ఓం నమో భగవతే వరాహ రూపాయ భూర్భువస్త భూపతయే భూపతిత్వం మిదేహి దాపతయ స్వాహ. ఇది ఈ మంత్రం. ఈ మంత్రాన్ని వరాహ జయంతి రోజు 108 సార్లు చదివినట్లయితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను సిద్ధింప చేసుకోవచ్చు. అలాగే వరాహ జయంతి రోజు తప్పకుండా ఇవ్వవలసిన దానాలు అన్నదానం, వస్త్రదానం. ఈ రెండు దానాలు ఇవ్వటం ద్వారా జాతక దోషాల తీవ్రతను తగ్గింప చేసుకోవచ్చు. అలాగే ఒక ప్రత్యేకమైన కలిశం దానం ఇస్తే చాలా మంచిది. కలిశం దానం ఎలా ఇవ్వాలంటే ఒక రాగి చెంబు తీసుకొని గంగాజలం పోయండి. ఆ గంగాజలంలో పసుపు, కుంకుమ, అక్షంతలు, కొన్ని పుష్పాలు వేసి ఆ కలశం మీద అంటే ఆ రాగి చెంబు మీద కొబ్బరికాయ ఉంచి ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో దానం ఇవ్వండి. ఇలా కలశంలో నీళ్లు పోసి దానిలో పసుపు, కుంకుమలు, అక్షంతలు అన్నీ కూడా వేసి కలశము రాగి చెంబు నీళ్లు అంటే గంగాజలం పోసి పసుపు కుంకుమలు అక్షింతలు అన్నీ వేసి పైన కొబ్బరికాయ ఉంచి వరాహ జయంతి రోజు ఆ కలశం దానం ఇచ్చినట్లయితే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి వరాహస్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. జై శ్రీరామ్.